బెంగళూరు టు విశాఖకు డ్రగ్స్ రాకెట్ నడుపుతున్న ముగ్గురిని నగర పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుండి మత్తునిచ్చే 48 LSD బ్లాట్స్, ఇతర వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సోమవారం పోలీస్ కమిషనరేట్లోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీసీపీ మేరీ ప్రశాంతి వివరాలు వెల్లడించారు. మద్దిలపాలెం ప్రాంతానికి చెందిన 23 ఏళ్ల పులగం కొండారెడ్డి, కృష్ణా జిల్లా గుడివాడ వాసి 21 ఏళ్ల మోరాడ గీతాచరణ్, శ్రీకాకుళం జిల్లాకు చెందిన 22 ఏళ్ల తంగి హర్షవర్ధన నాయుడు స్నేహితులు. వీరు ముగ్గురు గంజాయి, డ్రగ్స్ వంటి వాటికి అలవాటు పడి తరచూ వాటిని వినియోగించడం కోసం కలుస్తూ ఉంటారు. మరింతగా డ్రగ్స్ అవసరమై కొండారెడ్డి గీతాచరణ్ను సంప్రదించి బెంగళూరులోని సందన్ అనే వ్యక్తి నుండి LSD బ్లాట్స్ తెప్పించాలని చెప్పాడు. సందన్ హర్షవర్ధన్ నాయుడు స్నేహితుడు. దీంతో కొండారెడ్డి విమానం, రైలు ప్రయాణాలకు టికెట్లు ఏర్పాటు చేయగా తద్వారా గీతాచరణ్ బెంగళూరు వెళ్లి సందన్ నుండి బ్లాట్స్ తేవడానికి ఏర్పాట్లు చేశాడు. ఈ నేపథ్యంలో చరణ్కు సందన్ డ్రగ్స్ను బెంగళూరులో అతనికి ఇచ్చినట్లు పోలీసులు విచారణలో బయటపడింది. వీరిపై టాస్క్ ఫోర్స్ పోలీసులు, నాలుగో పట్టణ పోలీసులు కలిసి నిఘా పెట్టి కొండారెడ్డి, గీతాచరణ్, హర్షవర్ధన్ నాయుడులను అదుపులోకి తీసుకుని 48 LSD blots, 3 Android ఫోన్లను, ఓలా ఎలక్ట్రిక్ స్కూటీని స్వాధీనం చేసుకున్నారు. మరో నిందితుడు సందన్ కోసం గాలిస్తున్నట్టు డీసీపీ తెలిపారు. సమావేశంలో ACP K Lakshmanamurthy, task force CI S Bhaskar Rao, Eagle CI Kalyani, SI Harish సిబ్బంది పాల్గొన్నారు.
ఆల్రెడీ తెలుసు, ఈ ఆపరేషన్ నషాముక్త్ భారత్ ఒకటి మన సెంట్రల్ గవర్నమెంట్, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని గంజాయి రహిత అలాగే any other synthetic drugs రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడం కోసం చాలా కృతనిశ్చయంగా ఉన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఎలీట్ పోలీస్ ఫోర్స్ ఈగిల్ని కూడా ఫామ్ చేయడం జరిగింది. ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ దానికి లీడ్ చేస్తున్నారు. సో ఈ ఆపరేషన్ ఈ ప్రాసెస్లో భాగంగా 31వ తారీఖున నిన్న సాయంత్రం మనం ఈగిల్ అలాగే task force Visakhapatnam city task force joint ఆపరేషన్లో ఒక ముగ్గురు వ్యక్తుల్ని మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక 48 చూపించలేదా LCD blots,
LCD LSD
LSD blots కూడా మనం రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని విచారించిన తర్వాత మనకి వాళ్ళు గీత్ చరణ్ ఒక వ్యక్తి పేరు, ఇంకొక వ్యక్తి పేరు కొండారెడ్డి. ఏరాళ్ళు
వాళ్ళు తీసుకురండి, పెట్టండి, పెట్టమన్నారు. వాళ్ళు తీసుకోనండి.
అక్యూజ్ని ప్రొడ్యూస్ చేయండి అనక. ఇంకొక వ్యక్తి కొండారెడ్డి, ఇంకొక వ్యక్తి హర్షవర్ధన్ నాయుడు. సో ఈ ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. గీత్ చరణ్ అన్న అతను BTech final year student, Kondareddy అన్న అతను MBA second year student. ఇతను విశాఖపట్నం వైఎస్ఆర్సిపి యువ విద్యార్థి అధ్యక్షుడు, ఇంగ్లీష్లో ఏంటి
Youth student leader.
Youth student leader Kondareddy అన్న అతను. తంగి హర్షవర్ధన్ నాయుడు అన్నది కూడా BTech final year student. So మనం విచారించిన తర్వాత తెలిసింది ఏంటి అంటే, కొండారెడ్డి అన్న అతను ఎవరైతే వైసీపీ యూత్ లీడర్ అయితే విశాఖపట్నం యూత్ స్టూడెంట్ లీడర్, అతను గీత్ చరణ్ అన్న అతనికి ఒక 25,000 ఇచ్చి బెంగళూరుకి పంపించడం జరిగింది. ఈ LSD అన్న డ్రగ్ అనేది బెంగళూరు నుంచి ఇక్కడికి తేవడం జరిగింది. ఈ కొండారెడ్డి గీత్ చరణ్ అన్న వ్యక్తికి 25,000 ఇచ్చి LSD తీసుకురావడం నిమిత్తం ఈవెన్ ఫ్లైట్ టికెట్స్ కూడా కొండారెడ్డినే బుక్ చేశాడు. శంతన్ అన్న వ్యక్తి బెంగళూరులో అతని దగ్గర నుంచి LSD blots తీసుకురావడం కోసం పంపించడం జరిగింది. అక్కడ శంతన్ అన్న వ్యక్తి ఇతనికి 48 LSD blots ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకొని గీత్ చరణ్ నిన్న ట్రైన్లో రావడం జరిగింది. మన రైల్వే స్టేషన్ బయట అతన్ని వెయిట్ చేయమని కొండారెడ్డి అలాగే హర్షవర్ధన్ వీళ్ళు అతన్ని కలవడం జరిగింది. ఆ టైంలో మన Eagle as well as Visakhapatnam city task force team జాయింట్గా ఆపరేట్ చేసి వాళ్ళని LSD స్ట్రిప్స్తో రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సో ఇంకా మనకి సఫిషియంట్ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఉంది వీళ్ళందరినీ కనెక్ట్ చేయడానికి. శంతన్ కోసం టీమ్స్ కూడా బయలుదేరాయి, అతన్ని కూడా పట్టుకుంటాం. ఇంకా వీళ్ళని మనం కస్టడీలోకి తీసుకొని ఇంకా ఎవరెవరు ఉన్నారు ఇందులో, ఈ కొండారెడ్డి వెనక ఎవరున్నారు, ఇంకా ఎంతమంది, ఇతను ఎన్నిసార్లు ఇట్లా చేశాడు, ఎన్ని డ్రగ్స్ వైజాగ్కి తీసుకొచ్చాడు, ఎవరున్నారు, అవన్నీ కూడా మనం విచారించడం జరుగుతుంది. ఈ టోటల్ దీంట్లో ఎవరు ఉన్నా కానీ, ఎంత స్థాయి వ్యక్తులు ఉన్నా కానీ ఉపేక్షించడం జరగదు. మొత్తం కూడా మనం ఆ రాకెట్ అంతా కూడా అన్ఎక్ట్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఏదైతే కృతనిశ్చయం ఉందో, ఏదైతే యువతని ఎస్పెషల్లీ ఈ మత్తు మహమ్మారి నుంచి విడిపించే ప్రయత్నం చేస్తుందో దానికోసం ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కట్టుబడి ఉంది. నిన్న మీరందరూ కూడా చూశారు, 10,000కు పైగా గాంజాని డీజీ సార్ కూడా వచ్చి డెస్ట్రాయ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా డీజీ సార్ కూడా చెప్పారు, this is like a terrorism, narco terrorism. మీరు చూసినట్లయితే ఆపరేషన్ తాజ్ దగ్గర అప్పుడు జరిగిన దాంట్లో కూడా టెర్రరిస్టులకి ఫండింగ్ అంతా కూడా డ్రగ్స్ బిజినెస్ నుంచే వచ్చింది. సో ప్రతి ఒక్కరూ ఈ ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఈ డ్రగ్స్ మహమ్మారిని ఎక్కువ విముక్తి చేయించాలి ఆంధ్రప్రదేశ్ కానీ ట్రై చేస్తున్నామో మాతో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇలా డ్రగ్స్ అమ్మే వాళ్ళు కానీ డ్రగ్స్ సేవించే వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసినట్లయితే దయచేసి మాకు చెప్పండి. Eagle toll free number 191972. మీ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. అలాగే I request the parents, me children, మీ పిల్లల బిహేవియర్లో ఏమైనా చేంజ్ వచ్చినా, ఇరిటబుల్గా ఇరిటేటింగ్గా తయారవుతున్నా, చదువులో ఇంట్రెస్ట్ సడన్గా పోయినా, బాగా చదివే పిల్లలు సడన్గా డల్గా అయిపోతూ ఉన్నా, అలాగే వాళ్ళ చేతుల్లో ఎక్కువ డబ్బులుండి లావిష్ లైఫ్ స్టైల్ వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నా, so that is something to be suspected. Immediate మాకు ఇన్ఫార్మ్ చేసినట్లయితే దాని వెనక ఏంటున్నది మేము చూస్తాం. అలాగే I request all the responsible citizens, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే Eagle toll free number I repeat 1972, దానికి ఫోన్ చేసినట్లయితే అగైన్ I repeat me information అంతా కూడా దాన్ని మనం గోప్యంగానే ఉంచుతాం, ఎట్లెవెల్స్లో లీక్ కాదు. ఎక్కువైపోతుంది. ఎస్పెషల్లీ పాకిస్తాను మన దేశానికి వ్యతిరేకంగా యుద్ధం చేసే ప్రతి కంట్రీ కూడా డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ డ్రగ్స్ నుంచి. సో నిన్న మన ఈగిల్ ఐజీ రవికృష్ణ సార్ కూడా చెప్పారు, మీరు దేశాన్ని ప్రేమిస్తున్నట్లయితే డ్రగ్స్ జోలికి వెళ్ళకండి. ఎందుకంటే మీరు డ్రగ్స్ ఏదైతే కొంటున్నారో అందులో డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? కొంత టెర్రరిస్టులకు వెళ్తున్నాయి. ఆ డబ్బులతో వాళ్ళు తిరిగి మన మీద యుద్ధం చేస్తున్నారు. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవడానికి డ్రగ్స్ వాడకండి. అలాగే మన దేశాన్ని కాపాడడం కోసం కూడా డ్రగ్స్ వాడకండి. And I appeal to every person, especially ఇందులో వీళ్ళందరూ స్టూడెంట్స్. ఇది చాలా బాధాకరం. జీవితం అన్నది చాలా విలువైంది. ఇలాంటి ఒక వ్యసనం కనుక మీరు కనుక ఈరోజు వీళ్ళు ముగ్గురు కూడా ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళాల్సిన వాళ్ళు నిందితులుగా తలలు దించుకొని పోలీసుల వెనక నిలబడాల్సిన పరిస్థితి. వీళ్ళు చేసిన పనికి వీళ్ళ కుటుంబాలు కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి. So I request all the students, ఒక్కసారి ఆలోచించండి. ఒక్క చిన్న వ్యసనాన్ని స్టార్టింగ్లోనే మీరు కనుక అదుపు చేసుకోగలిగినట్లయితే అది మీ కుటుంబాన్ని, మిమ్మల్ని ఫ్యూచర్లో మీ నిగ్రహం ఏదైతే ఉందో అది కాపాడుతుంది. అలా కాంటాక్ట్ చేసినట్లయితే ఈగిల్ని కానీ ఏపీ పోలీస్ని కానీ కాంటాక్ట్ చేసినట్లయితే డీ అడిక్షన్కి కూడా మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాం. కేవలం మీ will power బిగినింగ్లో ఇప్పుడు ఒక మన స్లోగన్ ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే Eagle AP government, say no to drugs bro drugs. But unfortunate సిచ్యుయేషన్లో ఒకవేళ కనుక మీరు డ్రగ్స్కి కనుక అడిక్ట్ అయినట్లయితే మాకు చెప్పండి, డీ అడిక్షన్ సెంటర్ ద్వారా తిరిగి మిమ్మల్ని ఆ డ్రగ్స్ నుంచి బయటపడే ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాం. Thank you. వచ్చారు, ఎవరెవరికి సప్లై చేశారని కూడా చెప్తున్నారు. ఎవరికి సప్లై చేశారు ఏంటి, మనం వీళ్ళని తిరిగి పోలీస్ కస్టడీకి తీసుకొని విచారించి వీళ్ళ ఎవరెవరికి సప్లై చేస్తున్నారు, వాళ్ళు వీళ్ళతో పాటు బిజినెస్ చేస్తున్నారా, వాళ్ళు పెడ్లర్సా, వాళ్ళు ఓన్లీ విక్టిమ్సా, కన్జ్యూమర్సా, ఇదంతా కూడా మనం నిదానంగా చెప్తాం. అందుకే యాజ్ I already told, వీళ్ళని మనం కస్టడీకి తీసుకొని విచారించినప్పుడు మిగతా డీటెయిల్స్ వస్తాయి. వీళ్ళు వేరే ఎవరెవరికి ఇస్తున్నారు, వాళ్ళు దీంతో బిజినెస్ చేస్తున్నారా, ఒకవేళ వాళ్ళు కూడా డ్రగ్ బిజినెస్ చేస్తున్నట్లయితే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తాం. దీని వెనక ఎవరెవరు ఉన్నారో కూడా మనం పోలీస్ కస్టడీకి తీసుకున్న తర్వాత వెలికి తీస్తాం.